ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయంలో విద్యార్థులే వంట మాస్టర్లు, పని మనుషులు. అవును, చదువుకోవాల్సిన సమయంలో ఆ విద్యార్థులే వంటలు చేస్తూ కనిపించారు. అక్కడే ఉన్న ఇన్ఛార్జ్ వారు వాలంటీర్గా వచ్చారని, ఏడు వందల మందికి ఇద్దరే వర్కర్స్ ఉండటంతో ఏడు వందల చపాతీలు చేయడానికి లేట్ అవుతుందని, దాంతో పిల్లలే స్వయంగా వచ్చారని చెప్తున్నప్పటికీ ఏది నిజం అనేది తెలియాల్సింది. ఇదిలా ఉండగా విద్యార్థులతో వంటలు చేయించడం సోషల్ మీడియాలో ఈ వీడియో దుమారం రేపుతుంది.
ఏడు వందల చపాతీలు చేయించాలి, ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. లేటుగా అవుతుందని పిల్లలు మేమే చేస్తాం. చేయించకూడదు నిజమే, అంగాడ ఇద్దరు వర్కర్సే ఉన్నారు, ఏడు వందల చపాతీలు చేయించాలి.
చేపియచ్చా?
చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్ చేస్తున్నారు, ఏడు వందల చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.